శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదినం అన్న అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల దైవ వర్తమానాల శీర్షికను మానక వీక్షిస్తున్న మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక వందనాలు, మరణాతలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? ప్రతి ఉదయకాలం దేవాతి దేవుడిస్తున్న ఈ గొప్ప కృపను అనుభవిస్తున్నామని నమ్ముతున్నాను. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చిన్నవాడినే అయినప్పటికీ దేవునిలో తగుమాత్రపు అనుభవం, దేవుని పాదాల సన్నిధానం ముందు వాక్య ధ్యానము, ఆయన సిద్ధపరుస్తున్న విధి విధానము మిమ్మల్ని నాకు దగ్గరగా చేరుస్తూ మీకు నేను, నాకు మీరుగా మెరుస్తున్న ఈ చక్కటి సహకారం ఆత్మీయ జీవితంలో ఇంకా ఇంకా దేవుళ్ళు ఎదగడానికి, మిమ్మల్ని కూడా నాతో పాటు దేవుళ్ళు ఎదిగింప చేయడానికి ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి నేను దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాను. ఇదే మొదటిసారి మన ఛానల్ చూసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన ఈ కార్యక్రమం మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగునము. చదవబడిన వాక్యాన్ని మనం గమనిస్తే భక్తుడు యాకోబు గారు ఈ మాటలు రాస్తున్నారు. ఈ యాకోబు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లి అయిన మరియా యోసేపులకు కన్నా కుమారుడని బైబిల్ చెప్తుంది. ఈ యాకోబు భక్తుడు 2వ అధ్యాయంలో మనం చూసిన వారమైతే 14వ వచనం కాడి నుంచి 26వ వచనం వరకు విశ్వాసాన్ని గురించిన అనుభవాలను, విశ్వాసం వల్ల జరిగే ఆ ఆత్మీయతలను గురించిన ఎన్నో విషయాలు మీరు 14వ వచనం చదవండి. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? మనం చదివిన 17వ వచనంలో విశ్వాసము ఒంటిగా ఉండకూడదు అంటున్నాడు. అందుకనే ఈరోజు నేను దాన్ని టైటిల్గా పెట్టాను. ఒంటిగా అంటే ఒంటరిగా ఉండకూడదు. మరి ఎలా ఉండాలి? క్రియలతో ఉండాలి. 14వ వచనం కానించి మీరు 26వ వచనం వరకు కూర్చొని కొంచెం ధ్యానపూర్వకంగా చదివితే విశ్వాసము కనుక ఒంటరిగా ఉంటే అది మృతమైపోతుంది, త్వరగా చనిపోతుంది. చనిపోవడం ఏంటండి అనిపించుకోవచ్చు. అంటే మనలో విశ్వాసం అనేది జీవించే ఒక ఆత్మీయమైన ప్రక్రియ. దానికి క్రియలు అనేది ఒక సహోదరుడుగాను తోడుగా లేకపోతే ఒంటరిగా ఉండి దిక్కుతోచని అయోమయ పరిస్థితి వల్ల అది మృతమవుతుందని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఈ యాకోబు రాసిన పత్రికలో మనం కనుక చదివితే 21వ వచనంలో, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియతో కూడిన కార్యసిద్ధి కలగజేసినని అంటున్నాడు. విశ్వాసము తన క్రియల ద్వారా కార్యసిద్ధిని కలగజేసింది. అలాగే 26వ వచనం కూడా చదివితే, ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతమే. ఇక్కడ ఈరోజు నేను మీకు ఏం చెప్పాలి అని నేను ఆశపడుతున్నానంటే, విశ్వాసము అనేది ఒంటరిగా ఉండకూడదు. మనం ఆదికాండం 2వ అధ్యాయంలో మనం ఎక్కువగా చదువుతాము, ధ్యానిస్తాము. ఎక్కువ వివాహ సంబంధమైన కార్యక్రమాల్లో మనం చెప్తూ ఉంటాం. ఏమని? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆదికాండం 2:18లో మనం చెప్తాం. ఒక నరుడు ఎలాగైతే ఒంటరిగా ఉండకుండా సాటి అయిన సహాయం ఉండాలో, విశ్వాసము కూడా ఒంటరిగా ఉండకూడదు. ఒంటరిగా ఉంటే అది మృతమైపోతుంది. ఒంటిగా ఉంటే అది మృతము, జీవము లేని దానిగా మారిపోతుందని బైబిల్ చెప్తుంది. ఈ యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి 26 వచనాల్లో ఎంతోమంది భక్తులను కూడా ముందు పెట్టి విశ్వాసం వలనే, విశ్వాసం వలనే, విశ్వాసం వలనే. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చదువుకుంటే విశ్వాసం వల్ల భక్తులు చేసిన గొప్ప గొప్ప కార్యాలు మనం చూస్తాం. కాబట్టి విశ్వాసములో ఉన్న భక్తులు విశ్వాసముతో పాటు ఒంటరిగా ఉండకుండా కొన్ని క్రియలు చేశారంట. అంటే ఈరోజు మన విశ్వాసము అనే ఒక నమ్మకానికి ఉండవలసిన కొన్ని అనుబంధమైనవి, కొన్ని లేదా విశ్వాసములకు ఉండవలసిన క్రియలు ఏంటో మనం చూసిన వారమైతే కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, 13వ అధ్యాయం. మీరు కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయం అనగానే టక్కని చెప్పేస్తారు ప్రేమ. చూడండి అక్కడ ఏమన్నా 2వ వచనంలో, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను, కొండలను పెగిలింపగల పరిపూర్ణమైన విశ్వాసము గలవాడైనను, ప్రేమ లేనివాడైతే నేను వ్యర్థుడను. ఎన్ని ఉన్న విశ్వాసానికి ప్రేమ అనేది తోడుగా ఉండాలి. దీన్ని ప్రేమతో కూడిన విశ్వాసము అంటారు. విశ్వాసములో ప్రాణం లేకపోతే వ్యర్థము.
బైబిల్ ఏమంటుంది? విశ్వాసముతో ప్రేమ లేకపోతే అది మృతమైపోతుంది. ప్రేమించాలి, ప్రేమతత్వాన్ని బోధించాలి. పౌలు భక్తుడు సౌలు పౌలుగా మారాడు అంటే ఆ విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో, ఆ ఆది అపోస్తులు దేవుని ప్రేమ అనేది కూడా వారిని అంతగా సంధించింది. అందుకని గలతీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ఓ చక్కటి మాట తన నోటంలో వచ్చింది చూడండి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం చూడండి. మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మాకు ప్రయోజనమేమియు కలుగదని పౌలు నేను మీతో చెబుచున్నాను. ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడైనను సున్నతి పొందని ప్రతి మనుషునికి నేను మరలా దృఢంగా చెబుచున్నాను. మీలో ధర్మశాస్త్రం వలన నీతివంతులు తీర్చువాడెవడో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారని కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఎలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎరుగుచున్నాము అంటున్నాడు. ఇక్కడ విశ్వాసము వలన నీతి అంటున్నాడు. నీతి గల విశ్వాసము, ఇది రెండో అనుభవాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ విశ్వాసానికి ఏముందంటే నీతి ఉంది అంటున్నాడు. నీతిమంతుడిగా నమ్మి బాప్తీసం పొంది విశ్వాసాన్ని కలిగి జీవిస్తే ఈ విశ్వాసానికి మృతము అనే ఒక మరణపు ఛాయలు అలుముకోవని, ఎందుకంటే క్రీస్తుకు ఈ సజీవ యాగముగా తమ దేహాలను అర్పించుకుని వారై ఉంటారని బైబిల్ చెప్తుంది. ఇంకా మనం చదువుకున్న వారమైతే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24వ వచనాన్ని కనుక కూడా మనం చదివితే ఇక్కడ మూడవ అనుభవాన్ని మనం గమనించవచ్చు. అపోస్తుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తూ 11వ అధ్యాయము 24వ వచనంలో ఈ మాట రాస్తున్నాడు. చూడండి, ఇక్కడ మోషేను గురించి చెబుతూ హెబ్రీ పత్రిక 11:24, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుటకంటును ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచినట్లు స్థిరబుద్ధి గలవాడే రాజ్యగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయెను. ఇక్కడ పరిశుద్ధతను బట్టి విశ్వాసాన్ని సంపాదించుకున్నాడు. తన జీవితం ఈ యొక్క పరిశుద్ధత, పరిశుద్ధాత్మతో అతడు మమైక్యమై ఎన్ని కలిగిన, ఎన్ని శోధలు కలిగిన, ఎన్ని బాధలు కలిగిన విశ్వాసం మీద అతడు దృష్టి ఉంచాడు. నిరీక్షణ యొక్క వాటి యందు అతడు దృష్టి ఉంచాడు. ఇక మరొక అనుభవాన్ని చూసిన వారమైతే మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7 నుంచి 9 వచనాలు చదివితే ఇక్కడ పేతురు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై అంటున్నాడు. ఇక్కడ పరీక్షతో కూడిన విశ్వాసము ఒకటి, ప్రేమతో కూడిన విశ్వాసము, రెండు నీతితో కూడిన విశ్వాసము, మూడు పరిశుద్ధతతో కూడిన విశ్వాసము, నాలుగు పరీక్షతో కూడిన విశ్వాసము. ఇక ఐదోది మనం చదువుకుంటే అపోస్తుల కార్యగ్రంథం 14వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదివితే ప్రియులారా, అక్కడ మరొక సందర్భాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి అందించువారై ఉన్నారు. అపోస్తుల కార్యము 14వ అధ్యాయము. లుస్త్రాలో బలహీన పాదము గలవాడు ఒకడు ఉండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూనూ నడవలేక కూర్చుండి ఉండువాడు. అతడు పౌలు మాటలాడుట వినును. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసము ఉండినని గ్రహించి, స్వస్థతకు పొందే విశ్వాసము, స్వస్థతకు పొందే విశ్వాసము. అతడు విశ్వాసం ఉంది, ఆ విశ్వాసం అతడు స్వస్థపరిచే అంతగా ఉంది. ఇక చిట్ట చివరిది మనం చూస్తే తిమోతిలకు రాసిన పత్రిక రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనములో, ఇది మరణశయములో సైతము కూడా పలికే ఓ చక్కటి మాట. చూడండి, తిమోతిలకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక్కడ పరుగు ముగించిన విశ్వాసము. ఇలా విశ్వాసాన్ని గురించిన ఆధ్యాత్మిక విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉంటే ఎక్కడా చూడండి, కేవలం నేను విశ్వాసము ఉంచాను, నేను విశ్వాసం కలిగి ఉన్నాను అనే మాటలు కాకుండా, నా విశ్వాసంలో ప్రేమ ఉంది, నా విశ్వాసంలో భయం ఉంది, నీతి ఉంది, పరిశుద్ధత ఉన్నది, పరీక్ష ఉన్నది, స్వస్థత ఉన్నది, పరుగున్నది, ఇవన్నీ చెప్పుకుంటూ ఒకే ఒక మాట చెప్తున్నాడు, విశ్వాసం అనేది ఒంటిగా ఉండకూడదు. విశ్వాసము ఒంటిగా ఉంటే, అంటే ఒంటరిగా ఉంటే అది మృతానికి కారణమవుతుంది. కారణం ఏంటంటే కొన్ని అసమంజసమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ విశ్వాసములో ఉన్న ఈ విశ్వాసి ఈ విశ్వాసములో సన్నగిల్లిపోయే అవకాశాలు ఉంటాయి, నశించి కృషించిపోయే అనుభవాలు ఉంటాయి. కాబట్టి మన క్రైస్తవ జీవితంలో నరుడు ఎలాగైతే ఒంటరిగా ఉండకూడదో, కేవలం నాకు విశ్వాసం ఉందండి అని చెప్పుకొని నేటి క్రైస్తవులు చాలామంది భక్తుల నుంచి పడిపోతున్నారు, తమ భక్తిని కోల్పోతున్నారు. అందుకే కలువరి శిలువలో మన ప్రభు విశ్వాసమును మనందరినీ సర్వలోకానికి సువార్త ప్రకటించిన నిమిత్తం మీ బాప్తీసం పొంది మీకు అనేకులను శిష్యులుగా చేర్చి నాకు అప్పగించండి అని చెప్తున్నాడు. మనందరికీ సేవా బాధ్యత ఉంది. మన విశ్వాసంలో నమ్మకం ఉండాలి. తోమతో అంటున్నాడు కదా, నీ వేలు ఇటు ఉంచి నా గాయాల్లో పెట్టు, అపనమ్మిక వద్దు. నమ్మినవాడు కంటే చూచి నమ్మినవాడు కంటే చూడక నమ్మినవాడు ధన్యులు. అవిశ్వాసముతో వెళ్ళిన తోమ విశ్వాసము గలవాడే నేడు మన భారతదేశాన్ని అంతటినీ నమ్మకంతో క్రీస్తులను నడిపించాడు. మరి అట్టి గొప్ప కృప ఒక విశ్వాసము లేని విశ్వాసిని మన వద్దకు పంపించేంత గొప్ప రక్షణను దేవుడిస్తే మనలో ఉన్న విశ్వాసం ఇంకెంత బలంగా ఉండాలి, ఇంకెంత గొప్పగా ఉండాలి, ఇంకెంత గొప్ప బలమైన దృఢమైన సంకల్పంతో ఉండాలి గ్రహించి, విశ్వాసం అనేది ఒంటరిగా ఉండడం మంచిది కాదు, దానికి కొన్ని క్రియలు అనేవి ఉండాలని. ఇక చివరిగా చెప్పుకుంటే క్రియలతో కూడిన విశ్వాసము అని కూడా చెప్పుకోవచ్చు. 7 విశ్వాసాలు. ఒకటి క్రియలతో కూడిన విశ్వాసం, ప్రేమతో కూడిన విశ్వాసం, పరిశుద్ధతతో కూడిన విశ్వాసం, పరీక్షతో కూడిన విశ్వాసం, నీతితో కూడిన విశ్వాసం, స్వస్థతతో కూడిన విశ్వాసం, పరుగును ముగించే విశ్వాసం. ఇలా 7 రకాలైన విశ్వాసాల్లో ప్రతి విశ్వాసానికి క్రియ ఒక పద్ధతి ఉంది కనుక మన ప్రభు మనందరినీ కూడా ఒంటిగా ఉండకుండా జతపని వారిగా, దేవుని పనిలో సాధనాలుగా, పనిముట్లుగా ఉండాలని, మన విశ్వాసము ద్వారా ప్రపంచాలను జయించాలని, క్రీస్తు రాజ్యాన్ని కట్టాలని ఆశపడుతూ నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించాలని గుర్తిరిగి ప్రభు వైపు తిరిగి చేతులెత్తి, ప్రభువా నేను నశించిపోకుండా విశ్వాసము గలవాడని ఒక విశ్వాసిని అనేకమైన ఆత్మలు రక్షించాలని నీ దృష్టి ఉంటే నాతో కలిసి ప్రార్థన చేయండి. ఏకీభించండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి దయచేయండి. మీకు మహిమ, బిడ్డలకు దీవెనలు అనుగ్రహించండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.